హలో అందరికీ నమస్కారం. Aruna's kitchen channel temple వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, దుర్గమ్మ రాక కోసం మొత్తం సిద్ధం చేస్తున్నారు. ఎక్కడ అనుకుంటున్నారా? మన పాలకొండ పట్టణంలో నక్కలపేట శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవతాలయ ప్రాంగణంలో విజయదశమి సందర్భంగా వివిధ రాష్ట్రాల్లో కొలువుతీరి ఉన్న అష్టాదశ శక్తి పీఠముల రూపంలో ఉన్న త్రిశక్తి స్వరూపిణి సహిత అష్టాదశ శక్తి పీఠములు మట్టి విగ్రహములు విజయదశమి సందర్భంగా ప్రతిష్ఠిస్తున్నారు. september 22వ తేదీ నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు విజయదశమి దసరా నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి కుంకుమార్చన, నీరాజనం, మంత్రపుష్పం, అలాగే ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి శ్రీచక్రముకు అభిషేకం, కుంకుమార్చన, దశవిధ హారతులు, మంత్రపుష్పం, ప్రసాద వితరణ నిర్వహిస్తారు. పై కార్యక్రమాలన్నీ అధ్యక్షులు శ్రీ పల్లా కొండలరావు గారు, కొండబాబు గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు పర్రి శర్త గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. దసరా నవరాత్రులు అనంతరం అక్టోబర్ 4వ తేదీన శనివారం ఉదయం 8 గంటల నుంచి అమ్మవార్లకు నిత్య అర్చన, మహాపూర్ణాహుతి అనంతరం ఉద్యాసన ఊరేగింపుగా వెళ్ళి నాగావళి నది తీరంలో నిమజ్జనోత్సవ కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిష్ఠించిన అష్టాదశ శక్తిపీఠంలో రూపంలో ఉన్న అమ్మవారిని మనం అందరం దర్శించుకొని అమ్మవార్ల కృపకు పాత్రులగుదాం. మీరు చూస్తున్న వీడియో గత సంవత్సరం జరిగిన దసరా నవరాత్రుల్లో పూజలు ప్రతిష్ఠించిన అమ్మవారిను ప్రత్యక్షంగా చూడండి. ఫ్రెండ్స్, మనం అందరం దసరా నవరాత్రుల్లో పాల్గొందామా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.